యా, డెట్రాయిట్ నుంచి రాజు కాల్ చేశారు. రాజు గారు నమస్తే అండి.
నమస్తే మేడం, ఒక టూ క్వశ్చన్స్ ఉన్నాయండి. మేడం, ఈరోజు జరిగిన both C Ms meeting very welcoming meeting అండి. ఒక టూ క్వశ్చన్స్ ఏంటంటే, మీరు లాస్ట్ టైం ఈ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు ఇక్కడ టిఆర్ఎస్ గవర్నమెంట్ కట్టిన టూ బెడ్రూమ్ హౌసెస్ కామారెడ్డి దగ్గర ఉన్నాయని చెప్పానండి. బట్ ఇంతవరకు అది there was no action taken for the distribution. Second question వచ్చేసి, వైద్య శాఖ మంత్రి గారిని కాస్త హాస్పిటల్స్ ని విజిట్ చేసి ఆకస్మిక తనిఖీల పేరిట కాస్త హాస్పిటల్లో హైజీనిక్ కండిషన్స్, ఫెసిలిటీస్ గురించి కాస్త ఉస్మానియా హాస్పిటల్, గాంధీ, నీలోఫర్ ఇలాగా వైద్య శాఖ మంత్రి గారు తనిఖీలు చేయొచ్చు కదండి. What is doing health health minister? ఎందుకంటే ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్లో మేడం, ఆ hospital beds complete non hygienic అండి. ఒక నలభై ఏళ్ళ కింద ఉన్న హాస్పిటల్ బెడ్స్ లాగా ఉంటాయి. కాబట్టి కొంచెము హాస్పిటల్ బెడ్స్ ని మార్పించటం, తర్వాత హైజీనిక్ కండిషన్స్ ని ఇంప్రూవ్ చేయటం, తర్వాత ఫెసిలిటీస్ ని ఇంప్రూవ్ చేయటం, కాస్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని మెరుగుపరచటం, ఇలాగా చేస్తే బాగుంటుంది. ఇంకో క్వశ్చన్ ఏంటంటే, we don't know who is the civil supplies related minister in the Telangana, but ఆంధ్రాలో చూస్తే ఆయన నాదెండ్ల మన్ ఆయన మనోహర్ గారు సివిల్ సప్లైస్ గోడౌన్ గోడౌన్ తిరుగుతూ quality of the every item అండి, కందిపప్పు కానీ, రైస్ కానీ, ఆయిల్ కానీ, తర్వాత వెయిట్ కూడా వెయిట్ కూడా కొన్ని పాకెట్స్ లో కిలో ఉంటే ముప్పావు కిలో పెట్టి కిలో అని చూపించడం, అక్కడ అవినీతి, తర్వాత క్వాలిటీ ఆఫ్ the distribution, ఇలా ఆయన ప్రతిదీ ప్రతి గోడౌన్ గోడౌన్ తిరుగుతూ ఒక మంత్రి అందులో ఉన్నటువంటి అవినీతిని పట్టుకుంటున్నాడు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
అలాగే మన తెలంగాణలో కూడా మరి సివిల్ సప్లైస్ మినిస్టర్ ఇంతవరకు అయితే ఇంత కీన్ గా అయితే చూడలేదు. అంటే మంత్రులు మేడం యాక్చువల్గా ఏంటంటే కాస్త ఎక్కువగా ఫీల్డ్ యాక్టివిటీ ఉంటే బాగుంటుందండి. వీళ్ళు మహారాజులు కాదు కదా, కాబట్టి మహారాజు అని ఫీల్ అయిన
రైట్ రాజు గారు. యా
రాజుగారు, ఫస్ట్ క్వశ్చన్కి వచ్చేసి నిజంగా కూడా మీరు అన్నట్టుగా తెలంగాణలో చాలా మంచిగా జరుగుతూ ఉంది. మీరేం అపోహలు పెట్టుకోవద్దు, ఇంకా కొంచెం టైం పడుతుంది. అలాట్మెంట్స్ అవన్నీ కూడా లాటరీ ద్వారా అవన్నీ ఆయా శాఖలు అవి చూసుకుంటా ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఎయిటీ పర్సెంట్ అట్లా అయినా ఇల్లులు కూడా ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసి ఇవ్వడానికి. ప్లస్ ఆల్రెడీ కంప్లీట్ అయినాయి కామారెడ్డిలో మీరు అన్నారు కదా, అదే కామారెడ్డి విషయానికి వస్తే తలుపులు కిటికీలు అన్నీ ఊడిపోయి ఉన్నాయి. అట్లీస్ట్ రిపేర్ చేసి అయినా ఇవ్వాలి కదా. సో అవన్నీ చేసినాక మీరు అన్నట్టుగా డెఫినెట్గా లబ్ధిదారులకు ఏవైతుందో ఖచ్చితంగా అలాట్ చేయాల్సిందే. ఎందుకంటే మేము కూడా ప్రజావాణిలో తీసుకున్న అన్నీ ఉన్నాయి కదా, మెజారిటీ ఆఫ్ అప్లికేషన్స్ అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ల మీదనే వచ్చినాయి. సో ఏమంటారు కదా, కొందరికి ఇస్తే కొందరికి ప్రాబ్లం అవుతుందని. సో చూడాలి, అది అత్యంత బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకు అందే విధంగా అది గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. అండ్ సెకండ్ క్వశ్చన్ విషయానికి వస్తే, మీరు ఆంధ్ర ఎక్కువ చూస్తున్నట్టున్నారు సోషల్ మీడియాలో కానీ టీవీలలో కానీ, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఆంధ్రాకి ఎక్కువ సంబంధించిన వాళ్ళు డిస్కషన్స్ ఉన్నట్టున్నాయి, కానీ తెలంగాణలో కూడా it's happening. మీరు అన్నారు కదా పౌర సరఫరా శాఖ అని, ప్రతి తను మొన్నటిదాకా వర్షాలల్లో వడ్ల గురించి కానీ ఎక్కడ చూసినా ఐకేపీ సెంటర్స్ని విజిట్ చేయడం కానీ గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తర్వాత బాగా అవన్నీ చూసుకున్నారు దగ్గరుండి. తర్వాత ఇంకా పోతే విద్యుత్ శాఖ మంత్రి కూడా ఆయననే. సో అప్పుడు మీరు చూసిండ్రో లేదో ఎనభై ఐదు వేల కోట్ల కుంభకోణం జరిగింది అని చెప్పి. సో ఇవన్నీ కూడా మేము గత ప్రభుత్వం చేసిన విధ్వంసాలను అన్నింటినీ కూడా సరి చేసుకుంటూ మళ్ళాగా కొత్తగా మనం కూడా మన మార్కు వేసుకోవాలి, కొత్తగా అప్పులు తీసుకురావడమా లేకపోతే సంపద సృష్టించడమా, ప్రజలందరికీ కూడా న్యాయం చేకూర్చే విధంగా ఉండాలి. మంత్రులందరూ కూడా వాళ్ళు ఎవ్రీడే వాళ్ళు సమీక్షలు పెడుతూనే ఉన్నారు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. బట్ మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అక్కడ చేస్తున్నట్టు. Please do watch Telangana T Vs also and Telangana మీడియాలో ఉన్న మమ్మల్ని అందరినీ కూడా జర ఫాలో అవ్వండి, you will know. అంతెందుకు ఇప్పుడు నా సోషల్ మీడియా, నా ట్విట్టర్, నా ఇన్స్టాగ్రామ్ చూస్తుంటే ఎవ్రీడే హ్యాపెనింగ్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మేము పోస్ట్ చేస్తూ ఉంటాము. సో డెఫినెట్గా ఇది మన బాధ్యత. అండ్ ఇంకొకటి వస్తే ఆరోగ్యం గురించి కూడా మాట్లాడిండ్రు. Yes, health and education is the primary things అని చెప్పి ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగిండ్రు. సో దాని పరంగా కూడా మేము ఫస్ట్ స్టెప్ అదే తీసుకున్నాము. మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలలో కూడా దానిలో ఒకటి వైద్యానికి సంబంధించి అత్యంత ఇంపార్టెంట్ అయినది రెండు లక్షల నుంచి పది లక్షలకు ఆరోగ్యశ్రీని పెంచడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఖరీదైన వైద్యం ఏది చేయించుకున్నా కూడా అది వాళ్ళకు ఉండాలి వెసులుబాటు అని చెప్పి చేయడానికి. ఇంకపోతే మీరు అన్నట్టు కూడా పీరియాడికల్లీ మంత్రులు అందరూ కూడా అధికారులు, డిఎం అండ్ హెచ్ఓస్ వాళ్ళందరూ కూడా సమీక్షలు చేస్తూనే ఉంటారు, విజిట్ చేస్తూనే ఉంటారు. ఎస్, మీరు అన్నట్టు ఇప్పుడు రా రానున్నదంతా కూడా వర్షాకాలము, ఈ డెంగ్యూస్ ఇట్లాంటి ఫీవర్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అనిపిస్తుంది. కానీ ఎప్పుడు ఉండే డెంగ్యూస్ ఎప్పుడు ఉండేటే, కానీ మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ వాళ్ళు కూడా విజిట్ చేస్తున్నారు. It's happening. Thank you.